Hello friends, welcome back to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది మటన్ కోఫ్తా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో కానీ ఏదైనా చట్నీస్కి కానీ జస్ట్ అలా స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు, నాన్ వెజ్ స్నాక్స్ ఇష్టపడేవాళ్ళు. సో చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయాల్సిన one of the Muslims recipes అండి ఇది. సో మరి ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఈ కుఫ్తాలు చేయడానికి లేత మాంసం కాకుండా కొంచెం ముదిరిన మటన్ మాంసం తీసుకుంటున్నానండి నేను. బోన్లెస్ తీసుకోవాలి, దీనికి కంపల్సరీ బోన్లెస్ ఉండాలి. ఇలా తీసుకొని ఒక 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, 3 పచ్చిమిర్చీలు, సన్నగా చాప్ చేసి వాష్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. మసాలాలు పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్యాట్ కూడా లేని మటన్ తీసుకుందామండి, ఫ్యాట్ ఉన్నవి తీసుకోకూడదు. వీటిని ఒక మిక్సీ జార్లో వేసి 4 4 ముక్కలు చొప్పున గ్రైండ్ చేసుకుందాం పేస్ట్ లాగా. ఇలా గ్రైండ్ చేసుకొని మొత్తం ఒక బౌల్లో తీసుకున్నానండి. చూసారు కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో ఇవి ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని మనం వడలు ప్రెస్ చేసుకుంటాం కదా, అలా కొంచెం తీసుకొని మధ్యలో హోల్ పెట్టకుండా ఇలా వడలాగా ప్రెస్ చేసి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియం హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇలా మన కడాయిలో ఎన్ని పడితే అన్నీ ఇలా ప్రెస్ చేసుకొని వేసుకుందామండి. మనం ఎంత పెద్దవిగా ప్రెస్ చేసినా అవి కుక్ అయిన తర్వాత వాటి సైజులో సగం అయిపోతాయి ఫ్రెండ్స్. సో మీరు ఇంకా చిన్నవి వేసుకుంటే అవి ఇంకా చిన్నవి అయిపోతాయి. సో కొంచెం పెద్ద వడలుగా ప్రెస్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత పీసెస్ని టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి, 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి. లో ఫ్లేమ్లోనే చేయండి. హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, కానీ లోపల మంచిగా కుక్ అవ్వదు మటన్ అనేది. ఇలా కాల్చుకున్న తర్వాత మనకి ఈ షేడ్లో ఉండాలి. ఇలా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లో తీసుకొని రిమైనింగ్ ఏదన్నా ఉంటే వాటితో కూడా ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం రెడీ చేసుకొని నేను ఒక ప్లేట్లో అయితే తీసుకున్నానండి. చూడండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఎలా ఉండిద్దో తెలిసేది.
కలర్ చూసి ఏంటి ఇంత నల్లగా ఉన్నాయి అనుకోకండి, వాటి కలర్ అలాగే ఉంటుంది. రెసిపీ మొత్తం అయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. స్పైసీనెస్కి స్పైసీనెస్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.